Chandrababu గారు ఏం చేసినా సరే చాలా ముక్కుసూటిగా చేస్తారు, చాలా వ్యూహాత్మకంగా చేస్తారు, చాలా విజన్తో చేస్తారు అనేది. తాజాగా ఆయన ఎనిమిది నెలల పాలనకు సంబంధించి రివ్యూ మీటింగ్లో పూర్తిగా అధికారులు ఫెయిల్యూర్ అయ్యారు అనే అంశాన్ని పదే పదే లేవనెత్తారు. ఎందుకు ఫైళ్ళు పెండింగ్గా ఉన్నాయని, అందులో వాళ్ళకి ర్యాంకులు కూడా ఇచ్చిన నేపథ్యంలో శాఖలకు కూడా కొన్ని ర్యాంకులు ఇచ్చారు. ఏ ఏ శాఖల నుంచి ఎక్కువ ఫిర్యాదులు వచ్చినాయి, ఏ ఏ శాఖల్లో ఫైళ్ళు ఇంకా పెండింగ్లో ఉన్నాయనేది. అంటే ఖచ్చితంగా లెక్కలు కూడా రాసుకొచ్చారు, మొత్తం ఎన్ని ఫైళ్ళు పెండింగ్ ఉన్నాయి ఏ ఏ శాఖల్లో అనేది. ఈ లెక్కలన్నీ చూస్తూ ఉంటే ఈ ఎనిమిది నెలల పరిపాలనలో పూర్తిగా దాదాపుగా అన్ని శాఖల ఫైళ్ళు పెండింగ్లు ఉన్నాయి. కాకపోతే టాప్లో మాత్రం ఎక్కువ ఫిర్యాదులు అందిన శాఖల్లో ఆర్థిక శాఖ ఉంది, అలాగే గ్రామ పంచాయతీరాజ్ శాఖ ఉంది, గ్రామాభివృద్ధి శాఖ ఉంది, ఇలాగ జలవనరుల శాఖ ఉంది, ఇలాగ ఈ కీలక శాఖలు అయితే ఉన్నాయి. ఒక ఐదు శాఖల వరకు ఉన్నాయి. అందులో రెండు Pawan కళ్యాణ్ గారి శాఖలే. అంటే టాప్ ఫైవ్లో మాత్రం ఈ ఐదు శాఖలు ఎక్కువ ఫైల్ పెండింగ్లో ఉన్నాయి, ఎక్కువ ఫిర్యాదులు వచ్చినాయి వాళ్ళ దగ్గర నుంచి. ఇమీడియట్గా ఆ ఫైల్ని క్లియర్ చేయాలి, సత్వరమే పరిష్కరించాలి అని చెప్పారంటే ఖచ్చితంగా అన్ని శాఖలు పెండింగ్లో ఉన్నాయంటే అన్ని శాఖల పనితీరు వెనకబడినట్టే. అన్ని శాఖల పనితీరు వెనకబడింది ఎనిమిది నెలల్లో ఆయనకి నచ్చినట్టుగా మెచ్చినట్టుగా లేదు అంటే ఖచ్చితంగా ఫెయిల్ అయినట్టే లెక్క. అంటే ఇండైరెక్ట్గా అధికారుల దగ్గర మనం ఫెయిల్ అవుతున్నాం, ఈ ఎనిమిది నెలల్లో మనం సరిగ్గా మన పెర్ఫార్మెన్స్ చూపించలేదు, సరిగ్గా అధికారులు ఎవరు పనిచేయలేదు, ఆ శాఖలకు సంబంధించిన కార్యదర్శులు కానీ శాఖలకు సంబంధించిన మంత్రుల పనితీరు కూడా సరిగ్గా లేదని ఆయన ఇండైరెక్ట్గా ఒప్పేసుకున్నట్టే అనేది ఇప్పుడు ప్రతిపక్షం రేజ్ చేస్తున్న పాయింట్. అదే కనుక నిజమైతే ఇక నుంచి ఆయన పాలనలో ఎలాంటి మార్పులు వస్తాయనేది వేచి చూడాల్సిన అంశం.